yellareddy mla madan mohan రావు పుట్టినరోజు సందర్భంగా శ్రీ కాలభైరవ స్వామివారి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు శ్రీ కాలభైరవ స్వామికి దేవాలయానికి వస్తున్నాడని తెలియడంతో రామారెడ్డి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రామారెడ్డికి చేరుకుని ఎమ్మెల్యేకి భారీ స్వాగతం తెలిపారు. ఈ సందర్భంగా రామారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మాట్లాడుతూ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ రావు పుట్టినరోజు సందర్భంగా శ్రీ కాలభైరవ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగిందని, అనంతరం ఆలయ ఆవరణలో వన మహోత్సవంలో భాగంగా ఆలయ ఆవరణలో మొక్కలు నాటడం జరిగిందని, ఎమ్మెల్యే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరెన్నో పదవులు పొందాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు.
రాబోయా ప్రయాణ రాబోయా దేఖో जिधर।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ముఖ్యంగా ఈరోజు మన ఎల్లారెడ్డి మదన్ మోహన్ సారు పుట్టినరోజు సందర్భంగా మా రామారెడ్డికి విచ్చేసిన సందర్భంగా కాలభైరవ స్వామిని దర్శించుకొని ఇంకా ముందు ముందు సంవత్సరాల్లో కూడా సారు మా ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషన్కి ఇంకా మంచి పనులు చేసి మంచి అభివృద్ధి చేస్తాడని రామారెడ్డి కాంగ్రెస్ కార్యకర్తల తరపున మరియు రామారెడ్డి ఆల్ అన్ని గ్రామాల ప్రజల తరపున మహిళల మరియు యువకులు మరియు లీడర్స్ అందరూ కూడా సార్కు మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై మదనన్న. ఈరోజు మా ప్రియతమ నేత, మా ఎల్లారెడ్డి శాసనసభ్యులు మా మదనన్న గారి జన్మదినం సందర్భంగా రామారెడ్డి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ సంబరాలు జరుపుకోవడం జరిగింది. కేక్ కటింగ్లు మరియు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇట్టి ఈ జన్మదినం సందర్భంగా మా గౌరవ ఎమ్మెల్యే మన రామారెడ్డి ఇసనపల్లిలో వెలిసిన కాలభైరవ స్వామి దేవస్థానానికి జన్మదినం సందర్భంగా దర్శించుకోవడానికి వచ్చినందుకు మా రామారెడ్డి మండల కాంగ్రెస్ తరఫున స్వాగతం తెలుపుతున్నాం. ఇట్టి మా రామారెడ్డిని ఇంకా మంచి అభివృద్ధి పథంలో నడిపించి భైరవ స్వామి కృపతో రాబోయే కాలంలో మంత్రి కూడా కావాలని రామారెడ్డి మండల కాంగ్రెస్ తరఫున ఆశిస్తూ మదనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి రామారెడ్డి మండల కాంగ్రెస్ తరఫున మా ముద్దుబిడ్డ ఎమ్మెల్యే మదనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై మదనన్న.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, మదన నాయకత్వం, జై మదనన్న. నేడు మనకెంతో శుభదినం. ఎందుకనగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలోని వెనుకబడిన ఎల్లారెడ్డి నియోజకవర్గ ముద్దుబిడ్డ అసెంబ్లీలో ఒక పులిలాగా గర్జించి ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని మొత్తం రాష్ట్రమంతా తెలియపరిచిన మన యొక్క ముద్దుబిడ్డ అయిన మదనన్న గారు ఈరోజు జన్మదిన సందర్భంగా రామారెడ్డి మండలంలోని రామారెడ్డి గ్రామంలో రామారెడ్డి మండల నాయకులందరం కలిసి అంగరంగ వైభవంగా ఈ జన్మదిన సంబరాలు నిర్వహించుకుంటున్నాము. ఇట్టి జన్మదిన సందర్భంగా మదనన్న గారు శ్రీ కాలభైరవ స్వామి టెంపుల్ వద్దకు వచ్చి తన యొక్క జన్మదినాన్ని ఇక్కడ జరుపుకోవడానికి మాకు ఎంతో ఆనందదాయకం ఉంది. కాబట్టి ఇప్పుడే కాకుండా తను నిండు నూరేండ్లు ఆయురాశలతోని బాగుండి మన రామారెడ్డికి ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ రామారెడ్డి ఎల్లారెడ్డి నియోజక గ్రామ ప్రజలకు అను అనునిత్యం అందుబాటులో ఉండి తన యొక్క సహాయ సహకారాలు ఎల్లకాలం ఉండాలని మా యొక్క మనవి.
ఒకసారి ఇటు చూడండి అందరూ, ఫోటో ఇచ్చిన వాళ్ళు ఇటు చూడండి ఒక్కసారి సైడ్.
ఒక్కసారి ఇటు చూడట.